ఒలే ఒలే చెల్లి,
ఒలే ఒలే చెల్లి,
చెప్పక్క.
చానాలైంది మనం కలుసుకొని.
అవునక్క.
ఒలే చెల్లి, కూర్చొని ఇట్లాడికొచ్చే కూర్చోయే చెల్లి.
ఓయ్. అదే అక్క.
చీరట పెద్ద అయిపోయింది మీ చెల్లి.
మొన్నే పెళ్ళయిందా?
ఆహా, నేను చేసుకుందాం అనుకున్నాను. చెల్లి పట్టేసుకుంటుందా?
ఒలే ఒలే చెల్లి,
ఒలే కోతుల మూటగానే దగ్గర కూర్చోవే, నీ జాగ్రత్త రాను.
అక్క.
చెల్లికి తెలదు. ఒలే చెల్లి, ఇంకేంటి
ఓ అక్క, ఇంకేముంది?
జాగ్రత్త, మీ అక్క ముడేసుకుంటావు.
మీ ఆయన గారు ఏం చేస్తారే?
మా ఆయన గారా?
ఆ
మా ఆయన గారి కోసమే చెప్పుకోలే.
ఏ ఏ బాబా, ఏ
ఏ మీ
గట్టి చెప్పు,
ఏ
అన్నయ్య గారు కాదు, మీ ఆయన గారు.
అదే మా ఆయన గారే.
ఏమో అన్నయ్య అంటున్నావు మళ్ళీ.
గట్టి చెప్పమ్మా, గట్టి చెప్పు.
మా ఆయన గారు ఆ
ఆ ఏం చేశారే బాబా?
కరెంట్ కరెంట్ ఆఫీసరే.
ఎక్కడే బాబా?
ఇదే మన సెంటర్లోని
మన సెంటర్ అంటే ఏ సెంటరే?
లింగంబతి సెంటర్, ఏలసం సెంటర్.
కైలాసం సెంటర్లోనా?
ఆ
మీ ఆయనే నీటి అక్కడ కరెంట్ ఆఫీసరు.
ఆ ఆ ఊరంతా కరెంట్ ఉంటుంది కానీ మా ఆయన ఒంట్లో కరెంట్ ఉంటుంది బాబు.
అమ్మయ్య, ఆడవాళ్ళు అందరూ అది చెప్పుకుంటున్నారే బాబా. అయ్యయ్యయ్యో, నువ్వు కాదు మా ఆయన జాబే బాబు.
ఆ మరి మీ ఆయన మీ ఆయన ఏం చేస్తాడే? ఆ ఏ జాబు బాబు?
మా ఆయన జాబు ఎక్కడో చెప్పమా?
ఆ ఏ ఏ జాబు చెప్పు.
దుబాయ్లోనే బాబా.
దుబాయే.
ఆ ఓలే, మా ఆయన దుబాయ్లోని జాబ్ చేస్తారే.
ఏ జాబు అమ్మా? చెప్పు. ఏం ఏ జాబు?
దుబాయ్ వెళ్ళి పకోడీ చేస్తాడు అక్కడ.
పోకోడియా?
అవునే బాబా.
ఈ ఊర్లోనే వేసుకోవచ్చు కదే.
లేదు, ఇక్కడ రాబడి బాగా రావట్లేదని అక్కడ పంపేశాను.
అయిపోయినాయి కదా నీళ్ళు కలవన్నా.
ఒలే చెల్లి, వెళ్దాం.
అలా నాయనా ఆ తోటి కోడలు కూడా ఏం చేస్తున్నారండి?
నాయనా ఏం చేస్తున్నారు?
ఆ నీలాంటిలో నీళ్ళకెళ్ళి ఏం చేస్తున్నారా? ఈ బూది తెచ్చి ఇంపుగా తోమేరు, చింతపిక్కలు పెట్టి శుభ్రంగా తోమి నేను ఈ బూది ఇలా చేసా ఇంపుగా తోమేరు.
అది
నేను చింత పిక్కలతోడా శుభ్రంగా తోమా. నాయన ఈ బూది చింతగా తోమి చింతపిక్కలతో శుభ్రంగా తోమి వాని వల్ల నీరు పట్టుకుని అమ్మ ఉయ్యారి నడకలతో ఉప్పు
ఎలాగా ఉన్నారు
అలా ఉయ్యారి నడకలు బొగ్గు సొంపులతోని నీలాంటి నీరు వెళ్తామనగా ఎంకనమా చూసి నేను బామలాయమ్మ అటో అమ్మ బామలాయమ్మ అటో నేను ఎమ్మటింటున్నారు అమ్మ ఎమ్మటింటున్నారు.
నేను ఏడు రకాల హోలకు అమ్మా, ఏడు రకాల హోలక నేను చిల్లులే పెట్టేడు రానా, చిల్లులే పెట్టేడు.
ఏడేడు కావాలకు రమ్మా, ఏడేడు కావాలగా
అది
పెట్టాడు రమ్మా, తిరిలే పెట్టాడా.
అలా ఏడు రకాలకి చెల్లెలు పెట్టగానే ఈ బామలు కూడా గొల్లి మంది గోళ్ళు పెడతా ఉన్నారు పోయిందా.
ఒలే ఒలే చెల్లి, నాది పోయిందే బాబా.
చెప్పక్క. నాది పోయిందే బాబు.
ఏం పోయింది?
కడవ కడవ.
కడవా?
ఆ
నాది కడవే బాబా. ఎవడే?
ఇది కరవేనా?
నాది కడవే బాబా. ఒలే ఆడెవడే? తుమ్మ వల్ల అన్నాడు గొల్లిగాడు, చెక్కేసిన ఉల్లిపాయలు అన్నాడు గొల్లిగాడు, పోతు పప్పు చెట్లు అన్నాడు గొల్లిగాడు.
ఆ నల్ల గొల్లిగాడు.
ఓరోరి గొల్లిగే నల్ల గొల్లిగే వై రామ రామయ్య. ఎలాగా కన్నది మీ అమ్మ నిన్ను వై రామ రామయ్య. ఎలాగా కన్నది మీ అమ్మ నిన్ను వై రామ రామయ్య. నీ కన్ను బాలు బాల నల్ల గోలిగే వై రామ రామయ్య. ఎలాగా కన్నది మీ అమ్మ నిన్ను వై రామ రామయ్య. ఒలే ఒలే చెల్లి,
హాయ్.
చెప్పక్క.
ఆ గొల్లిగాడు బంగారం లాంటి కడవలు బాగుడేశాడు గొల్లిగాడు.
కడవలు లేకపోతే మన కాపురం ఉండదు.
అమ్మా
లే ఒలే ఒలే చెల్లి,
చెప్పక్క.
ఓయ్,
ఆడెవడో నీకు తెలిసేటే?
ఆ తెలుసాక్క, మన పేరమ్మత్తయ్య వాళ్ళ కొడుకు.
తెలుసలే. ఏటి మన పేరమత్తి కొడుకా?
అవునక్క.
మీ అక్క మీద నీకే బాధ తెలుసు అమ్మ ఇవన్నీ.
మీ చెల్లికెట్టిన అలాగున్నాయి.
ఒలిలే చెల్లి, వెళ్దాం ఒలే పేరమత్తి దగ్గరికి వెళ్ళి మన కడవలు తెచ్చుకోవచ్చే.
చెప్పక్క. ఇల్లు అవునక్క, అల్లుదాం వెళ్దామక్క.
వెళ్దామా? కాకేమంటావా పేరమత్తి?
కాకే అమ్మ
కాకి.
కాకేమ్మ కాకి.
అమ్మా పేర పేరమత్తియా,
వా.
పేరమ్మా నీ కొడుకమ్మా, మా పెంకి వాడోయమ్మా.
వే వే వే.
పేరమ్మా నీ కొడుకమ్మా, మా పెంకి వాడోయమ్మా. మూడు నామాలోడమ్మా, మా పెంకి వాడోయమ్మా.
అది అమ్మా
పేరమ్మదేవి గారు.
ఓలే పేరమ్మదేవి,
అలసిపోయింది ఇవాళ.
ఓయ్ అమ్మా ఓయ్, ఏమమ్మా
బంగారాలని కడవలు బాగడేసి
ఏటమ్మా కడవలు పోయాయా?
కడవలు పోయామ్మా.
కడవలు పోతే నన్ను అడుగుతున్నారేటా మీరు?
నీ కొడుకేనంటమ్మా, నీ గారాల కొడుకంటమ్మా, మీ అబ్బాయేనమ్మా.
మా అబ్బాయా పొద్దున్న బొంగలా పట్టుకున్నా నేను అటు వెళ్ళిపోవడం ఆడుకోనాకే.
మేము నీళ్ళకెళ్తే మా వెనకాల పడ్డాడు గొల్లిగాడు,
మీ వెనకాల పడ్డాడా?
ఎలిగాడు
మా వెనకాల పడ్డాడమ్మా.
ఈ ఈది కుర్రోళ్ళతో ఆడుకోనాక వెళ్ళాడమ్మా మా అబ్బాయి.
మా
ఏటమ్మా?
లేదమ్మా, మేము మా అందాలు చూసి మా మీ రేవుకి వెళ్తే ఆ రేవుకాడు మా కడవలు పోగొట్టాడు గొల్లిగాడు.
మీ కడవలు పట్టేసాడా?
అవునమ్మా,
మీకు మాటలు రావటమ్మా?
రావమ్మా
ఏటమ్మా?
నాటనమ్మా.
మా
అమ్మా కోడళ్ళారా, మా చిన్నారి కొడుకు శ్రీ వెంకటేశు మీ కడవలు పోగొట్టాడా?
ఓయ్. ఆ ఆ ఆ.
పోగొట్టాడమ్మా గొల్లిగాడు.
అమ్మా చిన్నారే కోడళ్ళ తోటి కోడళ్ళ తోటి కోడళ్ళ, అమ్మా తోటి కోడళ్ళారా, మీ నీలా రేవుకి వెళ్ళారు, కడవలు పోట్టారు, మీ కాపురాలు పోతారు, బాధపడుతున్నారు.
ఆ ఆ ఆ.
నా చిన్నారి కొడుకుని ఏమని పోకండి అమ్మా మీ.
ఆ.
ఏమనొద్దంటామమ్మా, గొల్లిగాడు అని గోతులు పెట్టాడు.
అలాగే తల్లి.
గొల్లిగాడు గుడిసెడు గొల్లిగాడు, దొమ్మర గొల్లిగాడు, ఆ నొట్టిగట్లో దొంగ పెట్టా అని తరిని తరిని తాస్వం పడా గొల్లిగాడు.
అమ్మా కోడలారా, నా చిన్నారి కొడుకునా ఏమమ్మా ఉండే. అయ్యో చిన్నారి నా కొడుకు చిలకలంకమ్మా.
చిన్నారి కొడుకు ఏమనుకోకండి, చిన్నారి నా కొడుకు శ్రీ వెంకటేశ.
అమ్మా కోడలారా, నీ కోడలు పోతే నేను కొనిస్తాను.
ఓయ్. ఆ ఆ ఆ ఆ.
అమ్మా కోడలారా, అలాగని పేరమ్మదేవి ఏం చేస్తుంది? ఓ రనయ్య, ఓ నవారనయ్య కుమారాన్నయ్య ఎలాగానున్నాడు కుమారాన్నయ్య.
ఓయ్.
ఓ నవారనయ్య కుమారాన్నయ్య ఎలాగానున్నది పేరమ్మ దేవా. ఆ కుమ్మరింటికి వెళ్ళి కన్నా తల్లి పేరమ్మదేవి ఏడుగురికి ఏడు కడవలు తెచ్చి, అమ్మా కోడలారా మీ కడవలు చూసుకోండమ్మా.
ఆ ఆ. ఓయ్.
ఒలే ఒలే చెల్లి, మనం తెచ్చాము టంగు టంగమని ఇప్పుడే టింగు టింగమంటున్నాయి.
చెప్పక్క. అవునక్క, బాగోలేదక్క.
ఈ చేత బాగాలేదే బాబా, ఇచ్చేద్దాం.
బాగున్నాయా బాగాలేదంటున్నావా?
అమ్మా బాగాలేదమ్మా ఈ చేత.
బాగోలేదక్క.
బాలేదక్క బాలేదక్క.
ఇగో నేను బట్టి కొనుక్కొచ్చాను, కావాలంటే కడవలు పెట్టుకెళ్ళాలి, లేదంటే వెళ్ళిపోండి.
టంగు టంగు మాటుంది లేకపోతే ఊరు సెరవను మీకు పందులు కురిసే.
ఒలే చెల్లి, ఏం చేద్దామే?
చెప్పక్క. ఇంకా ఎవరు అన్నారు కాబట్టి అట్టుకుని పోవాలక్క, అట్టుకుని పోవాలక్క.
ఆ పట్టుకెళ్తే ఏం చేద్దాం? సచ్చినవాడికి వచ్చిందే కట్నమని పట్టుకొచ్చలే.
అవునక్క.
ఇల్లు వస్తామమ్మా అత్తయ్య.
ఆ వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి. అలా నాయన ఆ కన్నా తల్లి పేరమ్మదేవి.